ఈ రత్నముల వంటి గుణాలు అన్నీ కూడా ఎక్కడ ఉన్నాయి అంటే ఇదిగో ఈ గొప్ప ధనాగారంలో దాచిపెట్టబడి ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. అటువంటి అద్భుతమైన గుణముల యొక్క సముదాయం అన్నమాట ఇది అంతా కూడాను. అంటే ఎక్కడైతే లక్ష్మీదేవి ఉంటుందో అక్కడే అన్ని విధాలైన శుభగుణములన్నీ కూడా, ఉన్నతమైన గుణాలన్నీ కూడా నివసించి ఉంటాయి అని చెప్పి అన్నారు. అవి ఎక్కడున్నాయని ఎవరు చెప్పారు మనకి? వేద చెప్పింది. మరి వేదం అందరికీ అర్థమవుతుందా అండి? వేదంలో అమ్మ యొక్క వైభవాన్ని గురించి తెలిసే తెలియజేసిన విశేషాలు మన అందరికీ తెలుస్తాయా అని అంటే దానికి ఆ మణికోశం ఉంది కదా, ఆ భాండాగారం ఏదైతే ఉందో, ఆ ధనాగారం ఏదైతే ఉందో దాన్ని తెరవటానికి తాళాలున్నాయట. ఏమిటి ఆ తాళాలు? తద్వార పాటవపటూని, ఆ ధనాగారం యొక్క ద్వారాన్ని తెరవగలిగిన సామర్థ్యం కలిగినటువంటి వస్తువులు ఉన్నాయి. ఇతిహాస సంతర్కణ స్మృతి పురాణ పురస్సరాణి అన్నాడు. ఏమేమిటవి? ఈ వేదంలో చెప్పబడిన పెద్ద పెద్ద విషయాలు అందరికీ అర్థం కావు కనుక ఆ వేదాల్లో చెప్పబడినటువంటి విషయాన్నే ఇతర ఇతిహాసాల్లో పెట్టారు. రెండు ఇతిహాసాలు ఉన్నాయి మనకి, రామాయణం, భారతం. పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, ఆరు కావ్యాంగాలు ఉన్నాయి, వేదాంగాలు అని చెప్పి అంటాం మనం. ఇటువంటి వేదాంగముల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా, ఇతిహాసముల ద్వారా, వీటన్నింటి ద్వారా మనకి ఎవరి యొక్క గొప్పదనాన్ని గురించి తెలియజేశారు అంటే ఆ లక్ష్మీదేవి యొక్క వైభవాన్ని గురించే, ఆమె యొక్క గొప్పదనాన్ని గురించే మనకి తెలియచేయటం జరిగింది అని అంటారు. ఇతిహాస పురాణాభ్యాం వేదాంతార్థ ప్రకాశ్యతే అని అంటారు. ఈ వేద ఇతిహాస పురాణములన్నింటిలో కూడాను మనకు తెలియచేయబడే విషయం ఏమిటి అంటే వేదముల యొక్క అర్థమే తెలియజేయ. అంటే అక్కడ మనకి డైరెక్ట్గా చెప్పారు, ఆ చెప్పినటువంటి విషయం మనకు అర్థం కాలేదు. అర్థం కానటువంటి విషయాన్ని ఏం చేశారు? చిన్న చిన్న కథల రూపంలో, ఉపదేశాల రూపంలో, కొన్ని సంఘటనల రూపంలో మన ముందుకు తీసుకొచ్చి పెట్టారు. ఈ కథను అర్థం చేసుకుంటే వేదంలో ఉండే ఆ తత్వం మనకు బోధపడుతుంది అన్న ఉద్దేశంతో.
మరి ఇక్కడ మనకు సందేహం జరగచ్చు. ఏమండి, రామాయణం అంతా కూడాను రాముల వారి సంబంధంగానే కదా రాశాడు వాల్మీకి మహర్షి. అలాంటప్పుడు సీతాదేవి యొక్క ప్రత్యేకత ఏంటి అక్కడ అంటే ఆ మాట స్వయంగా ఆయనే చెప్తున్నారు. రామాయణానికి వేదోపబృంహణము అని అర్థం. అంటే వేదముల యొక్క సార రూపంలో మనకు అందింపబడినటువంటి ఒక కథా సంగ్రహమే రామాయణం అని అన్నారు. అటువంటి రామాయణము ఎవరి గురించి ప్రత్యేకంగా చెప్పబడి ఉన్నది అంటే కృత్స్నం రామాయణం కావ్యం సీతాయాశ్చరితం మహత్ అని అంటాడు వాల్మీకి మహర్షి. అయ్యా, నేను రాయటానికి రామాయణం రాశాను, రాముని యొక్క కథని రాశాను. కానీ ఈ రాముని కథ లోపల గొప్పదైన చరిత్ర ఎవరిదన్నా ఉన్నది అంటే అది ఎవరిదుంది? సీతమ్మదుంది అన్నాడు. ఏమి రాముల వారి చరిత్రే గొప్పది అనొచ్చు కదా, అనలేదు. కథ రాముల వారిదైనా సీతమ్మ యొక్క ప్రవర్తన, ఆమె నడవడి, ఆమె చూపిన శీలము, ఇవి లోకానికి ఆదర్శప్రాయమైనవి అని అని చెప్పన్నారు. కాబట్టి ఈ విధంగా మనం చూస్తే ఏ సాహిత్యమైనా ఏదైనా సరే ప్రతిదానికి కూడా ఆధారభూతమైంది ఏమిటి అనంటే మన తల్లి యొక్క అద్భుతమైన గుణాలు తప్ప ఇతరమైనవేవి కాదు అని అన్నారు. ప్రాయేణ పూర్వభాగార్థపూరణం ధర్మశాస్త్రత అని మరొక మాట. అంటే ధర్మశాస్త్రాల్లో చెప్పబడినటువంటి విషయాలు ఏంటి అంటే వేదంలో అంతకుముందు చెప్పబడినటువంటి ఏ సూక్తులైతే ఉన్నాయో వాటిని కర్మకాండల రూపంలో మనకి స్మృతుల్లో చెప్ప చెప్పారు. అంటే ఒక పని ఈ విధంగా చెయ్యి అని ముందుగా చెప్పేశారు. ఆ పని ఎలా చెయ్యాలో మనకి కర్మకాండలో తెలియజేశారు. అలా చెప్పింది శృతి. ఇలా చేపి చేయించి చూపించినటువంటి దాన్ని మనం ఏమన్నాము? స్మృతి అన్నాం. ఆ స్మృతిని అనుసరించే మన జీవన విధానాలు, మన సంస్కృతులు, మన జీవితాలన్నీ దాన్ని బట్టే నడుస్తూ ఉంటాయి. భారతీయ సంస్కృతి అంటాం మనం, సనాతన సాంప్రదాయం అంటాం మనం. ఏంది ఇవన్నీ అంటే ఒక నిర్దిష్టమైన పని ఏ విధంగా చెయ్యాలి అని తెలియచేసేటువంటివే సంస్కృతి అంటే.
ఒక ఆవు ఉందనుకోండి, ఆవుని ఏ విధంగా సంరక్షించుకోవాలి, ఎందుకు సంరక్షించుకోవాలి, ఇది తెలియచేసేటువంటిది మనకి ఈ స్మృతులన్నీ కూడా అన్నమాట. నువ్వు పొద్దున్న లేవాలి, ఈ విధంగా స్నానం చెయ్యాలి, ఈ విధంగా సంధ్యావందనం చెయ్యాలి, ఈ విధంగా దేవతార్చన చెయ్యాలి, ఇవన్నీ కూడా మనకి తెలియచేసేటువంటి వాటిని మనం ఏమన్నాం? స్మృతులు అన్నాం.